గత 2 రోజులుగా
అమ్మా సైలెంట్ ఉండండి.
మెందా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక సహాయ చర్యలు తీసుకోవడంతో పాటు రాష్ట్ర ప్రజల్ని తుఫాను ప్రభావిత ప్రాంతాలైన జిల్లాలన్నింటినీ కూడా ఎంతో ముందు చూపుతో అప్రమత్తం చేసి ప్రతి జిల్లాకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా వేసి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు ఆ జిల్లాలోనే ఉండేట్టుగా ప్రజాప్రతినిధుల్ని, మంత్రులు కానీ, ఎంపీల్ని, ఎమ్మెల్యేల్ని, మండల స్థాయి రాజకీయ నాయకులు అవ్వచ్చు, జిల్లా యంత్రాంగం కలెక్టర్ దగ్గర నుంచి ఎంఆర్ఓ, ఎండిఓ వరకు పోలీస్ యంత్రాంగంతో పాటు అందరినీ కూడా అప్రమత్తం చేసి ఏదైతే తీవ్ర ప్రభావితం ఉంటుందన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడ పునరావాస ప్రాంతాలకి తుఫాన్ షెల్టర్ బిల్డింగ్లోకి మార్చి వాళ్ళకి టిఫిన్లు, భోజన సదుపాయాలతో పాటు చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, మంచినీళ్ళు అన్ని సదుపాయాలు కలగజేయటం మనం చూస్తా ఉన్నాం. మరి పెందుర్తి నియోజకవర్గంలో నిన్నటి నుంచి కూడా అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరుతా ఉంది. మరి చెరువులు కూడా కట్టలు స్ట్రెంథెన్ చేసి ఎక్కడ చెరువులు గట్లు తెగిపోతే ఊర్ల మీద కానీ పంట పొలాల మీద కానీ వాటర్ రాకుండా ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ తగు చర్యలు తీసుకుంటా ఉంది. మరి ఈ రోజు ఇక్కడ ముత్యాలంపాలెం సముద్రపుడ్డు ఉన్న ఫిషర్మ్యాన్ విలేజ్ లో మనం ఉన్నాం. ఇక్కడ ఏదైతే తుఫాన్ షెల్టర్ బిల్డింగ్ ఉందో మొత్తం ఊరంతా కూడా అక్కడికి తరలించి ఇప్పుడే వాళ్ళకి టిఫిన్, భోజన సదుపాయాలు కూడా పర్యవేక్షించడం జరిగింది. నేను మీకు మాటిస్తా ఉన్నా, టైంకి టిఫిన్ కానీ, భోజనాలు కానీ, చిన్నపిల్లల తల్లులకి చిన్నపిల్లలకి పాలు కానీ, బ్రెడ్ కానీ, బిస్కెట్లు కానీ, మంచినీరు కానీ అన్ని సదుపాయాలతో కూడిన మీకు పునరావాసం ఇక్కడ ఉంటుంది. దయచేసి మనకు రిలీఫ్ వచ్చే వరకు కూడా ఎవరిని కూడా ఈ తుఫాన్ షెల్టర్ బిల్డింగ్లు వదిలి బయటికి వెళ్ళొద్దని, మీ మీ ఇళ్ళకి తాళాలు పెట్టుకుని అందరూ ఇక్కడ ఉండాలని మా పోలీసు పర్యవేక్షణ, మా రెవెన్యూ, మా మండల యంత్రాంగం అంతా కూడా మీకు బాసటగా నిలుస్తుంది. మా మండల స్థాయి నాయకత్వం, రాజకీయ పార్టీలు ఎన్డీఏ కూటమి కానీ మేము కానీ అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ప్రతి మండలానికి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం, ప్రతి అధికారి నెంబర్ ఇచ్చాం, మా నెంబర్లు ఇచ్చాం. దయచేసి ఏ చిన్న ఇబ్బంది కలిగినా మమ్మల్ని సంప్రదించండి, మేము అందుబాటులో ఉంటాం.
అన్ని మండల మీటింగుల్లో కూడా ఇప్పుడు రివ్యూలు చేస్తా ఉన్నా. ఇక్కడ అయిన తర్వాత సబ్బవరం గాని పెందుర్తి గాని అన్ని మండల ఆఫీసులో రివ్యూలు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఉంటాయి. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాం, హెడ్ క్వార్టర్లోనే ఉంటాం. పెందుర్తిలో ఉండి మినిట్ టు మినిట్ పర్యవేక్షణ చేస్తా ఉన్నాం నిన్నటి నుంచి కూడా. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు సూచనలతో నాదెండ్ల మనోహర్ గారు కానీ నాగబాబు గారు కానీ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఇప్పుడు కారులో వస్తున్నప్పుడు జనసేన శ్రేణులు కూడా అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అందుబాటులో ఉండాలని పిలుపునిచ్చారు. ఏ విధమైన సహాయ చర్యలు కావాలన్నా మా కూటమి ప్రభుత్వం, మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేము మీరు ఊహించిన దానికన్నా మెరుగైన సర్వీస్ మీకు అందిస్తాము అని చెప్పి మాటిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు పదే పదే చెబుతున్నది, పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ప్రజలను కాపాడండి అని చెప్పి గతంలో ఉన్న అనుభవాలతో, గతంలో మనం అనుభవించిన నేపథ్యంలో, ఆ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు అప్రమత్తం చేశా. అన్ని చోట్ల కూడా అంబులెన్సులు కానీ ఇతరత్ర షిఫ్ట్ చేయడానికి కావాల్సిన సామాగ్రి కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్ కానీ, టవర్ లైట్ల దగ్గర జనరేటర్లు కానీ, ఫుడ్ కానీ, అన్ని విధాల మెడికల్ గా డాక్టర్లు కానీ, అన్ని విధాల నష్ట నివారణ, తుఫాన్ అవగానే నష్ట నివారణ చేసే విధంగా రెవెన్యూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయటంలో కానీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నా. ఏ వ్యక్తికి ఏ వ్యవస్థకి కూడా ఇబ్బంది లేని నిర్ణయాలు తీసుకుంటూ, ఎవరికైనా పంట నష్టం జరిగినా, ఇల్లు నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా వెంటనే అంచనాలు చేయించి వారికి తగు రీతిని ఆదుకుంటామని కూడా ప్రజలకు మాటిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మినిట్ టు మినిట్, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు, జిల్లా రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. అనునిత్యం ప్రతి మినిట్ టు మినిట్ కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఏ విధమైన ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మరొకసారి మాటిస్తూ, మీడియా కూడా పెద్ద ఎత్తున మీ రోల్ మీరు ప్లే చేయాలి. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా యంత్రాంగం దృష్టికి మా దృష్టికి కూడా తీసుకురావాలని చెప్పి ప్రజలను అప్రమత్తం చేయడంలో మీడియా సహకారం కూడా ఎంతో ఉండాలి అని చెప్పి ఉంటుంది. ఎప్పుడైనా కూడా దీంట్లో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు మీడియా పాత్ర అమోఘంగా పోషిస్తున్న మీరు ఈ విపత్తు కూడా తగు జాగ్రత్తలు సూచనలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.